కన్స్ట్రక్షన్కు ముందే అవి కూడా అమలు చేసే దిశగా మరి ముందుకు వెళ్ళాలని.
హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని శ్రీ కుంకుమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో నవంబర్ పదిహేడున జరగనున్న మహారుద్రయోగ మహోత్సవ ఏర్పాట్లను ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి పరిశీలించారు. అధికారులు, నిర్వాహకులు, సేవా సంస్థల ప్రతినిధులతో సమావేశమై ఏర్పాట్ల పురోగతిని సమీక్షించారు. యాగశాల, భక్తుల వసతి, పార్కింగ్, తాగునీటి, ఫైర్ సేఫ్టీ, అన్నదానం వంటి సదుపాయాలు సమర్థవంతంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. భక్తి శ్రద్ధలతో యాగం ఘనంగా నిర్వహించేందుకు అవసరమైన సహకారం అందిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఇక్కడ పెట్టి పెట్టారు. ఇంకా బెస్ట్ వారి యొక్క ఆశీస్సులతోటి, ఆశీర్వాదంతో Maha Rudrayagam చేయాలి అని చెప్పి పూజారులు, అదేవిధంగా Kunkumeshwara Swamy Temple కమిటీ వాళ్ళు వేద పండితులతో విచారం చేసి వారి సలహా తీసుకొని నవంబర్ మూడో తారీఖున చేయాలి అని చెప్పి పనులు ప్రారంభించడం జరిగింది. పెద్ద తుఫాన్ రావటం వల్ల మూడో తారీఖుని పదిహేడో తారీఖు పోస్ట్ పోన్ చేసి పదిహేడో తారీఖు అంటే కార్తీక మాసం చివరి సోమవారం రోజు మంచి పవిత్రమైన దినము. కార్తీక మాసంలో చేయాలి అనుకున్నారు కనుక లాస్ట్ సోమవారం పదిహేడో తారీఖు నాడు Maha Rudrayagam చేయడం జరుగుతుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా మనం పరిశీలించినాము. మొత్తము నూట యాభై మంది పైన జంటలు, యాభై ఒక్క హోమగుండాలలో ఆరు వందల కుటుంబాలు, అంటే భార్యాభర్తలు, కుటుంబాలు అనే దానికన్నా జంటలు, ఆరు వందల జంటలు, అంటే నూట యాభై ఒక్క హోమగుండాలలో ఆరు వందల జంటలతో Maha Rudrayagam చేయబోతున్నాం. దీని యొక్క ప్రధాన ఉద్దేశము దేశ రాష్ట్ర ప్రజల యొక్క బాగు భవిష్యత్తు, సుఖ సంతోషాలతో వాళ్ళు ఉండాలి అని చెప్పి, దాంతో పాటుగా మన పరకాల నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. అదేవిధంగా సకాలంలో వర్షాలు పడడము, రైతులకు మంచి పంటలు పండడము, అన్ని విధాల ఈ రాష్ట్రానికి.
హన్మకొండ.